సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ Vinayaka Chaviti శుభాకాంక్షలు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో విజయవాడ వరద ముంపు ప్రాంతాల నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే వరద తగ్గుముఖం పట్టడంతో ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుని ఆ చుట్టుపక్కల పరివాహ ప్రాంత ప్రజలందరూ కూడా Vinayaka Chaviti జరుపుకునేందుకు ఆ ఈ రోజు ఉదయం నుంచే అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆ వినాయకుడిని పూజించేందుకు పత్రికలు తీసుకుని వెళ్తున్నారు. అయితే మనం ఈ రోజు చూడొచ్చు, నిన్న సాయంత్రం వరకు కూడా మొత్తం మేఘాకృతమైనటువంటి వాతావరణం అంతా ఒక్కసారిగా ఈ రోజు ఉదయం నుంచి ఆ చక్కగా సూర్యుని కిరణాలతో ప్రకాశిస్తుంది. అయితే మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్ లో చాలా క్లియర్ గా, అంటే నిన్న సాయంత్రం కూడా అసలు ఇక్కడ ఉన్నటువంటి చిన్న మధ్య తరగతి కార్మికులు ఎవరు కూడా బిజినెస్ చేయలేకపోయారు. ఎందుకంటే నిన్న ఈ సాయంత్రం కూడా మబ్బులు పట్టేసేసి వర్షం పడి ఉండడంతో ఎవరు కూడా ఆ వినాయక పూజకి కావాల్సినటువంటి సామాన్లు కొనుక్కుని తీసుకుని వెళ్ళలేకపోయారు. అయితే ప్రస్తుతం ఈ రోజు ఉదయం నుంచి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడంతో అందరూ కూడా అందరూ కూడా వచ్చి Vinayaka Chaviti పూజకు కావాల్సినటువంటి పత్రికలు తీసుకుని వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం తుఫాను వల్ల నీట మునిగిన ప్రజలందరికీ కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చిరు వ్యాపారులు అనేక విధాలుగా సహాయాలు అందించారు. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలైనటువంటి జొమాటో, స్విగ్గీ, రిలయన్స్, డీమార్ట్ లాంటి ప్రముఖ కంపెనీలు ఎవరు కూడా ఈ తుఫాను ముంపిత ప్రాంతంలోని ప్రజలకు ఒక్క రూపాయి కూడా కదా ఒక్క ఒక భోజనం ప్యాకెట్ కూడాను ఆర్థిక సహాయం అందించలేదు. కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి చిరు వ్యాపారులందరూ సైతం వారికి తోచిన విధంగా వారి ఆర్థిక పరిస్థితి బాగోపోయినా సరే ఎంతో కొంత సాయం అందించారు మన పక్కనే ఉన్నటువంటి చిరు వ్యాపారులు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ అభివృద్ధి చెందే క్రమంలో ముఖ్యంగా మనం చూసినట్లయితే మనకు వచ్చినటువంటి కష్టకాల సమయంలో మన తోటిగా మన పక్కనే ఉన్నటువంటి ఈ చిరు వ్యాపారులే వచ్చి మనకి సాయం చేశారు తప్ప పెద్ద పెద్ద కంపెనీలు ఏమి వచ్చి కూడా సాయం చేయలేదు. అయితే మనం ఈ అందరూ కూడా కనీసం ఈ Vinayaka Chaviti నుంచి సరే మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన స్వదేశీ మన స్వదేశీ చిరు వ్యాపారులను సంరక్షించుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. అయితే ప్రస్తుతం Vinayaka Chaviti సందర్భంగా వినాయకుడికి పూజ చేసేందుకు ఆ పత్రికలు కొనుక్కునేందుకు చాలా మంది అయితే ఉదయం నుంచి వస్తున్నారు. అయితే నిన్న సాయంత్రం అంతా మేఘకృతం అయి ఉండడంతో ఎవరు కూడా కొనలేకపోయారు. ప్రస్తుతం అయితే కొంటున్నారు. అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకుందాం. అంటే మీరు తీసుకున్నారా అండి, ఎలా ఉంది ఏంటి?
ఆ, పర్లేదు, రేటు తక్కువగానే ఉన్నాయి, తక్కువగానే ఉన్నాయి.
రేట్ తక్కువగానే ఉన్నాయండి? అదే ఓకే
బొమ్మలు ఫ్రీగానే ఇస్తున్నారు. ఆ, పత్రి ఉంది కొద్దిగా ఇరవై రూపాయలు, ప- పది రూపాయలు బాగానే ఉంది.
ఓకే అవునండి, బాగానే ఉందండి.
ఇటు అంటే ఇటు వర్షాలు ఏం లేవు కదా, ఇటు బాగానే ఉంది.
అవును, ఓకే, అవునవును.
అటు విజయవాడ అటు కదా మునిగిపోయింది అది.
సో వారి కోసం ఈసారి పూజలో ఏమన్నా అడిగే అవకాశం ఉందా వినాయకుడు స్వామి? ఓకేనా,
ఆ, అంతా బాగానే ఉంటారు అంతా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, అంతా బాగానే ఉంటారు, ఆ, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉంటుందా? ఓకేనండి.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, అంతా బాగానే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అమ్మ, ఎలా ఉంది పొద్దు నుంచి వ్యాపారం?
బాగానే ఉందండి, కట్ట ఇరవై రూపాయలు బాగానే ఉంది.
బాగానే ఉందా? నిన్న సాయంత్రం ఏమన్నా ఉందా? నిన్న సాయంత్రం అసలు లేదా?
సాయంత్రం అమ్ముడు పోలేదండి, వర్షం వచ్చి అమ్ముడు పోలే అని పొద్దున్న అయితే కొద్దిగా అమ్ముడు పోతుంది.
ఏమనిపించింది సాయంత్రం వర్షం పడేసరికి ఒకసారిగా?
నేను ఒకసారి అమ్ముడు పోతే అమ్ముడు పోతాని భయం పుట్టిందండి.
భయం పుట్టింది.
భయం పుట్టి మా ఇవాళ కొద్దిగా అమ్ముడు పోతుంది, పర్వాలేదు అమ్ముడు పోతుంది, బాగానే కొనుక్కున్నారండి, అందరూ బాగానే ఉన్నారు, కొనుక్కున్నారు.
అమ్ముడిపోతుందా? బాగానే ఉందా? ప్రజలందరూ బయటకు వచ్చి కొనుక్కుంటున్నారా? ఓకేనా?
మా తాడేపల్లి వర్షాలు వచ్చి మునిగిపోయి అమ్ముకుంటున్నాం.
ఓకే ఓకే.
అది
ఇప్పుడు కొంచెం మళ్ళీ రికవర్ అవ్వగలుగుతున్నారా?
కొద్దిగా పర్వాలేదండి, దేవుడి దయ వల్ల పర్వాలేదు.
పర్లేదమ్మా. మరి తుఫాన్ లో మునిగినప్పుడు అంటే మీ మీ ఏరియాలో చుట్టుపక్కల మునిగినప్పుడు మీరు ఏమన్నా సహాయం చేశారా ఎవరికైనా?
మా మా ఇల్లు కూడా మునిగినాయండి సారు, మా ఇల్లు కూడా తాడేపల్లి మా కూడా మునిగితే మాకు మా తెచ్చి పెట్టారు, మాకు కూడా మాకు కూడా తెచ్చి పెట్టారండి.
మీకు తెచ్చిపెట్టారా? అయితే ప్రస్తుత పరిస్థితి ఇది. చిరు వ్యాపారులందరూ కూడా ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కోలుకుంటున్నారని చెప్పొచ్చు. నిన్న సాయంత్రం మేఘాకృతం అయ్యి వర్షం పడే సూచనలతో ఆ మొబ్బ మబ్బులు పట్టేసేసి వర్షం పడడంతో ఒక్కసారిగా ఈ చిరు వ్యాపారులందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. అయితే ఉదయం ఉదయం నుంచి సూర్యకిరణాలన్నీ కూడా ప్రకాశవంతంగా వాతావరణం అంతా ఆహ్లాదకరంగా ఉండడంతో ప్రజలందరూ బయటకు వచ్చి ఈ చిరు వ్యాపారులందరినీ ప్రోత్సహించే విధంగా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఈ చిరు వ్యాపారులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా వచ్చి కొనుగోలు చేయడంతో వీరందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది చిరు రైతులను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎలా ఉన్నాయి ప్రమిదలు కొంటున్నారు? మట్టి ప్రమిదలన్నీ కూడా?
మాకు అసలు బేరాలు లేవండి. ఇప్పుడు ఈ బొమ్మలు పెడితే వాడికి ఏం బేరం లేదు.
బేరం లేదు ఎక్కువ.
మేము తెనాలి నుంచి అక్కడ వేసుకొచ్చాం. ఇరవై ఏళ్ళు అయింది ఈ బొమ్మలు. దొడికి ఐదేళ్ళు కూడా అమ్మల.
అమ్మలేదా? Okay okay.
ఒక వెయ్యి రూపాయలు బేరం అంతే. మరి చేసేది ఏముందండి, మేము మారు బేరాన్ని తెచ్చుకున్నాం అంతే.
అవునా? అంటే అందరూ ఎక్కువగా ఈ ప్లాస్టిక్ ఫార్మసీ కొనుక్కుంటున్నారా? ఓకే ఓకే ఓకే
కొనుక్కోవడం బొమ్మ వచ్చి వంద రూపాయలు పడుతుంది. నూట యాభై అంటే ఎవరు తీసుకోవట్లేదు.
ఓకే
ఆ బొమ్మలు ఉంటే అసలు తీసుకోవట్లేదు.
అదే అదే
అవి కాసేపు ఉంటే కానీ.
సరే, ఓకే ఓకేనా. ఎలా ఉందమ్మా వ్యాపారం?
ఏంది వర్షాల వల్ల ఇవి అమ్ముకోవాల్సి వచ్చింది.
ఏం మీది ఎక్కడ, మీ ఏరియా ఏంటి?
మేము చిన్న కాకాని.
వర్షాల్లో మునిగిందా మీ ఇల్లు కూడా?
ఆ మునిగిని ఆ మునిగి మేము కూడా పైకి అక్కడ మండపంలోకి వెళ్ళాం. పనులు లేక ఇంక గడ్డి అమ్ముకుందామని వచ్చాము ఇటు.
ఓకేనమ్మా. ఎంత కట్ట ఎంత ఇది?
పది రూపాయలు.
పది రూపాయల. ఓకే, ఎలా ఉంది వ్యాపారం? వ్యాపారం ప్రస్తుతం బాగానే ఉందా?
ప్రస్తుతానికి బాగానే ఉంది ఇప్పుడు వరకు.
ఓకే.
ఒక్కొక్కరు ఏమో తీసుకుంటున్నారు, ఒక్కొక్కరు తీసుకోవట్లేదు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. వరద ముంపిత ప్రాంతాల్లో ఆ మునిగిపోయిన ఇళ్లలో నుంచి వారందరూ బయటకు వచ్చిన విధంగా కనీసం ఇప్పుడు ఆ ఈ పండగ రోజైనా సరే చిన్న చిన్నగా ఏదో ఒక పని చేసుకుంటూ వారి జీవనాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అంటే మనకి ఆ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను అధిగమించే విధంగా ప్రస్తుతం మనిషి ఆ పరివర్తన చెందుతూ ఉండడానికి ఇదే నిదర్శనం. ప్రస్తుతం ముంపు ప్రాంతంలో నిన్నటి వరకు కూడా మునిగి ఉన్నటువంటి ఇళ్లలోంచి బయటకు వచ్చి గడ్డినైనా సరే అమ్మి జీవనం సాగించాలి అని ఆమె ఆలోచనకి నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనది వెలగపండు అని చెప్పొచ్చు. సో ప్రస్తుతం వినాయక పూజలో ప్రతి ఒక్కరూ ఏవే పత్రాలు వాడుతున్నా సరే ఈ వెలక్కాయని మాత్రం ఖచ్చితంగా వాడుతుంటారు. అసలు ఈ వెలక్కాయని ఎలా ప్రస్తుతం ఎలా జరుగుతుంది బిజినెస్ అనేది కనుక్కుందాం. ఎలా ఉంది ప్రస్తుతం?
ఇప్పుడు పర్లేదు సార్. రాత్రి అయితే బాగా డల్గా ఉంది సార్. రాత్రి వర్షం పడతాం మూలాన ఇప్పుడు కొద్దిగా బేరం కొద్దిగా ఇప్పుడే సార్.
బాగానే ఉందా?
పర్లేదు సార్.
వస్తున్నారా జనాలు వచ్చుకున్నారా?
ఇప్పుడే సార్ మొదలైంది సార్, జనం మొదలయ్యారు సార్.
అంటే మీరు ఎక్కడ ఏ ఏరియా? మొన్న తుఫాన్ వల్ల ఏమన్నా మీరు కూడా?
మాది ఇక్కడే సార్, మంగళగిరి సార్. ఈ కాయలేమో మన కృష్ణలంక కాయలు సార్.
ఓకే,
అక్కడ నుంచి కోసేవాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడి కోసుకొచ్చారు సార్. అవి
కృష్ణలంక నుంచి మరి తీసుకొచ్చారా? బాగానే ఉందా మరి?
కొద్దిగా పర్లేదు సార్, ఇప్పుడు ఇప్పుడే సార్.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. అయితే ప్రజలందరూ కూడాను ఆ ఈ తుఫాను ముంపిత ప్రాంతాల నుంచి కూడా బయటికి రాగలుగుతున్నారు, వారి జీవనాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. అంటే ఇప్పుడు మీ దగ్గర ఏమేమి ఉన్నాయి ఇంకా?
ఎలక్కాయలు, సీతాఫలాలు, మారేడికాయలు, నారింజకాయలు ఉన్నాయి సార్.
సో ఇది ప్రస్తుత పరిస్థితి మంగళగిరిలోని.